ఎవడు వ్యాధినిచ్చాడో వాడే శివాశర వ్యాయాతవ తయానో రుద్రమృడయా రక్షించాలి. అటు వీడు చచ్చిపోకుండానూ కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వేరొకడికి సాధ్యం కాదు. కాబట్టి శంకరుడు మాత్రమే చెయ్యాలి పని. చూడండి, శశిశేఖర అన్న నామాన్ని వ్యాఖ్యానం చేస్తూ అంటారు, దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలే ఇరవై ఏడు నక్షత్రాలు, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి వీళ్ళు. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్ని తీసుకెళ్లి చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఒక ఆయనకే ఇచ్చేశాడు, గొడవ లేదు, పండగ ఒక్కడే అల్లుడు వస్తాడు. అందుకని ఇరవై ఏడుగురు ఆడపిల్లల్ని ఒక్కరికే ఇచ్చాడంటే పూర్వం దక్షిణ నాయకత్వము అని ఒకటి ఉండేది. మీరు నన్ను క్షమించండి, నేను పురాణాంతర్గతంగా ఇలాంటి మాట అనకూడదని అండం ఎందుకు అంటున్నాను, ఒక దక్షిణ నాయకత్వాన్ని సమర్థించడానికి అనుకోండి. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రామరాయల వారు అప్పుడప్పుడు ఏదైనా ఊరిడితే ఆ ఊళ్ళో తనని పోలిన పిల్లలు కనపడుతుండేవారట. దక్షిణ నాయకత్వం అంటే అలా ఉండేది. అంతమంది భార్యలతో ఉండేవారు. దశరథ దశరథ మహారాజు గారికి మూడు వందల అరవై ఐదు మంది భార్యలు ఉండేవారు. అలా పూర్వం ఆ దక్షిణ నాయకత్వం ఉండేది. అందుకని ఇరవై ఏడుగురు ఆడపిల్లల్ని ఒక్క ఆయనకి ఇచ్చేసాడు ఆయన. ఈ ఇరవై ఏడు మంది భార్యలతో చంద్రుడు పాణిగ్రహణం చేసిన వాడు ఏం చెయ్యాలి? చక్కగా సంతోషంగా ఇరవై ఏడు మందితోటి కలిసిమెలిసి ఉండాలి. ఆ ఏదో ఒక ఆయన చా తాను రోజు పడక గదిలోకి వెళ్ళి చూసినట్టు, దానివల్ల గొడవలు వస్తున్నట్టు నువ్వు అలా ప్రవర్తించకని బుద్ధి చెప్పాడు వెంకటేశ్వర స్వామి వారికి. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలకరానీయకు, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి ఆ ఏ గొడవ లేకుండా హాయిగా నిద్రపో శేషశైలావాస శ్రీ వెంకటేశ. ఆయన ఎలా పడుకోవాలో, భార్యలతో ఎలా సర్దుకోవాలో ఈయన పాఠం చెప్పి అలా నిద్రపోమని చెప్పాడు. అదో విచిత్రం. అంటే దా భావన చేత స్వేచ్ఛ కలిగి తన్మయత్వంతో పాడుకున్నటువంటి వాడికి హద్దెక్కడుందండి? కాబట్టి ఆయన అలా దర్శనం చెయ్యగలిగాడు. అంటే ఆయన ఎప్పుడో ఈయన అలా చూడడం, ఆవిడ కొంచెం కోప్పడ్డం అవి ఆయన చూశాడు అనమాట. అందుకని నువ్వు అలా అనవసరంగా గొడవలు తెచ్చుకోకు, పొద్దున్నే మా ఒక అమ్మవారు చిన్నబుచ్చుకుంటే మాకు కష్టంగా ఉంటుంది, ఇద్దరిని సమానంగా చూస్తూ పడుకో అన్నాడు ఆయన. అది ఎంత బుద్ధి చెప్పాడో సార్, ఎంత స్వాతంత్రం అండి. నాకు అలాంటి పాటలు వినపడినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంటుంది. కాబట్టి సరే, ఇప్పుడు నేను దేని గురించి ప్రస్తావన చేయాలనుకుంటున్నానంటే ఇరవై ఏడుగురు కన్యలతోటి భార్యలతోటి చంద్రుడు సంతోషంగా సమానంగా ఉండాలి. కానీ ఇక్కడ నేను ఒక్క మాట అంటే మీరు మరోలా అనుకోకండి, చంద్రుడి చరిత్ర ఎంతొక దోషం ఉంది. ఏమా దోషము? మీకు దేవీ భాగవతంలో మొదటి కదా అదే. ఇప్పుడు నేను దాన్ని ప్రస్తావన చేయం చేస్తే దానికి మళ్ళీ వివరణ చేయాలంటే మహాప్రభావం మూడు రోజులు పడుతుంది, ఎందుకు వచ్చిన గొడవ. అందుకని కానీ ఆయన కొంచెం తొందరపడిపోవడం, యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఏ స్త్రీ పట్ల అలా ప్రవర్తించడం మహాపాతకమని శాస్త్రం చెప్పిందో అలాంటి వాళ్లతో రమించడం కూడా చంద్రుడి చరిత్రలో ఒకచో ఉన్నది. దాని విశేషార్థం పక్కన పెట్టండి, మామూలుగా చరిత్ర ఎందు ఉన్నది.
కాబట్టి ఈ అలవాటుకి ఫలితం ఎక్కడో రావాలి, ఎదర రావడానికి కావలసినట్టుగా బుద్ధి కర్మానుసారిణి నడిపించాలి, అందుకు నడిపిస్తోంది అసలు యథార్థం. ఇది shiva ఇస్తున్నటువంటి ఆ ధనస్సులోంచి వస్తున్నటువంటి పాప ఫలితం. మీరు అలా సమన్వయం చేసుకోండి, ఎంత అందంగా వస్తుందో అది. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, మళ్ళీ ఆయనకి ఇరవై ఏడు మందిలో రోహిణి ఒక్కత్తి బాగా నచ్చింది కాబట్టి ఆ రోహిణితోనే కాలం గడిపేవాడు. ఇది సహజంగా మిగిలిన ఇరవై ఆరు మందికి కూడా చాలా బాధ కలిగింది. ఇరవై ఏడుగురిని స్వీకరించిన వాడు ఇరవై ఏడుగురితో సమానంగా ఉండాలి, కానీ ఒక్క రోహిణితోనే ఉంటున్నాడు. వాళ్ళు ఎంత బాధతో మాట్లాడారో తెలుసా అండి. తండ్రి గారి దగ్గరికి వెళ్ళి, నేను అన్ని పద్యాలు చెప్తూ కూర్చుంటే నలభై రెండు రోజులు ఏంటి ఆయన చెప్పినట్టు సంవత్సరం అయిపోతుందో ఏమిటో గొడవ అని బెంగెట్టుకుని ఒకటి రెండు పద్యాలు మాత్రమే చెప్తున్నాను. అందరి నేల ఇట్లు జలజారికి నిచ్చితివి, ఒక్క రోహిణీ సుందరినిచ్చినన్మిగుల సొంపుగా నుండెడిది, ఎక్కడేని మాకుందక భర్త చిక్కకయే గొడ్డైపోవునో పృథ్వీ. తండ్రి ఈ వందురు ఎట్లు పాయుదుము వల్లభు కొల్విటు చెందుమాకి కన్నని అడిగారు. ఎంత కష్టంతో కూడుకున్న మాట అడిగారో చూడండి. నాన్నగారండి, మీరు ఎందుకు ఈ తప్పు చేశారండి? మా ఇరవై ఏడు మందిలో ఒకవేళ రోహిణియే అందగత్తేమో, రోహిణిని ఒక్కదాన్ని చంద్రుడికిచ్చి అంత చందమామ లాంటి మొగుడు రావాలంటారు కదా, చందమామ లాంటి మొగుణ్ణి పొందడానికి మేము అర్హులం కామేమో, అంత అందగత్తెలం కాదేమో, అందుకేనేమో రోహిణి మీద ఉన్న ప్రీతి మా మీద లేదు. అంత అందమైన కూతురుతో పాటు అందం లేని మమ్మల్ని కూడా ఎందుకు ఇచ్చారు నాన్నగారు కన్యాదానంలో? మీ బాధ్యత అయిపోతుందని ఇచ్చారా? మాకు తగిన భర్తలు, మేము ఎంత పనికి మాలిన వాళ్ళమైనా మాకు తగిన భర్తలు పృథివీలో ఉండరా? గొడ్డుపోయిందా నాన్నగారు లోకం? ఎవరిని తెచ్చి మాకు పెళ్లి చేస్తే మేము సంతోషించకపోదు అండి. భర్త యొక్క మనస్సు చూరగొనని మా జన్మ జన్మ మాకెంత బాధగా ఉందో తెలుసా నాన్నగారు? ఎంత గొప్పగా మాట్లాడారండి వాళ్ళు, ఎంత అందమైన పద్యం పడిపోయిందో చూడండి. నాన్నగారండి గొడ్డు పోయిందా లోకం, మమ్మల్ని ఎందుకు ఇచ్చారు నాన్నగారు చంద్రుడికి ఇరవై ఏడు మందిని? ఒక్కతే అందంగా ఉంది, అందమైన రోహిణితో ఆయన ఉంటున్నాడు. అసలు మా జన్మలో మేము భర్త గారితో కలిసి ఉండి భర్త గారు మా వల్ల సంతోషపడ్డారన్న రోజు మా జీవితంలో మేము చూస్తామా నాన్నగారు అన్నారు. దీనికి వాళ్ళు చేసిన papam ఏమిటండి? తండ్రి మనస్సు ఈ మాట విన్నప్పుడు ఎంత కుందుతుంది. కాబట్టి ఆయన చరచరాలేసి, అసలే దక్ష ప్రజాపతి, ఎదర వీరభద్ర విజయం వస్తుంది కదా, గబగబా పంచ పైకి పట్టుకుని చంద్రలోకానికి వెళ్ళాడు ఆయన. అల్లుడు గారు ఎదురొచ్చారు, తీసుకొచ్చారు, కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత, అబ్బాయి నీ పరిస్థితి అంత బాగులేదయ్యా, నీకు ఇరవై ఏడుగురు పిల్లలు ఇచ్చాను. ఇచ్చినప్పుడు చక్కగా మాయగారండి బాగున్నారండి, చక్కగా ఉంటుందండి, మీరు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటారో చూద్దురుగానండి అన్నావు. నీ మీద అప్పుడే పితూరీలు ప్రారంభమయ్యాయి, ఒక్క రోహిణితో ఉంటున్నావుట. ఇలా ఉండడానికి వీల్లేదు, ఇరవై ఏడుగురు పిల్లల కంటి వెంట నీళ్లు రాకూడదు, అందరినీ సమానంగా చూసుకో, చూస్తావా? అసలు దక్ష ప్రజాపతి తప్పకుండా మాయగారండి అన్నాడు.
అయిపోయింది. అమ్మా నేను చెప్పానమ్మా, ఇంకా మీకేం ఇబ్బంది ఉండదు, ఈ మాట మీరు సంక్రాంతికి వచ్చినప్పుడు సంతోషంగా వస్తారు అని వెళ్ళిపోయాడు దక్ష ప్రజాపతి. అంటే నిజంగా సంక్రాంతి అనుకోకండి, నేను ఒక మాట అన్నానంతే. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎవరో వచ్చి చెప్పారు, పాపం ఆ ఇరవై ఆరుగురు అలాగే ఏడుస్తున్నారండి, మీ అల్లుడు గారి ప్రవర్తనలో ఏమీ మార్పు లేదు, ఎక్కడ చూసినా రోహిణితోటే ఉంటాడు, మిగిలిన ఇరవై ఆరు మంది జోలికి ఎప్పుడూ వెళ్ళాడు. పాపం ఓసారి మీరు చెప్పారు, ఆయన వినడు, ఏమిటో వాళ్ళ బతుకు అంతేనా అన్నారు. అనేటప్పటికి ఇప్పుడు ఆయనకి ఎందుకు కోపం వచ్చిందంటే నా మాట వినలేదని కోపం వచ్చింది. ఆయన ఎటువంటి ఆలోచన వచ్చిందో చూడండి. ఆ కోపంలో క్షయవ్యాధి ఉన్నటువంటి వాడికి తొందరగా దగ్గరగా వెళ్ళడానికి, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలని లోపలికి పీల్చడానికి, వారి నోటి ఎంగిలిని తన నోటిలోకి తీసుకోవడానికి ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే వీళ్ళకి క్షయ వస్తుందని. కాబట్టి ఆయన అన్నాడు, నీ విశృంఖలత్వానికి నేను అడ్డు వేస్తాను, కాబట్టి నువ్వు క్షయవ్యాధి పీడితువగు పీడితుడవగుదువుగాక. ఆయన ఉద్దేశం ఏమిటి? పూర్వం సంతోషపడినట్టు రోహిణి కూడా నీ దగ్గరికి రానివ్వదు, క్షయ వచ్చింది కాబట్టి. ఇప్పుడు శుశ్రూష చేయడానికి భార్యలని మాత్రం మిగిలిన వాళ్ళని పిలుస్తావు, నీ బతుకు బయటెడుతుందన్నాడు. క్రోధంలో అదుపు తప్పిన మాట వచ్చేసింది మామగారు నోటి వెంట వచ్చి, నువ్వు క్షయవ్యాధి పీడితు పీడితుడు వగుదువుగాక అన్నాడు. ఈయనకి క్షయవ్యాధి వచ్చింది, కానీ దేవతలందరికీ భోజనాలు పోయి ఉపవాసాలు చేసి న్యూరోబియాన్ ఇంజక్షన్లు చేయించుకోవాల్సి వచ్చింది. వాళ్ళందరూ నీరసపడిపోయారు. ఇదేమిటంటే చంద్రుడికి క్షయవ్యాధి వస్తే దేవతలకి నీరసం రావడం ఎందుకు అంటే ఇక్కడ ఒక పెద్ద మర్మం ఉంది. చంద్రుడు బాగా ప్రకాశిస్తే ఆయన యొక్క అనుగ్రహం చేత ఓషధులు ప్రకాశిస్తాయి. ఓషధులు బాగా ప్రకాశిస్తే ఆ ఓషధులతో కూడినటువంటి ద్రవ్యములతో యజ్ఞం చెయ్యాలి. ఈ యజ్ఞంలో ఓషధుల్ని కూడా వేస్తే ఈ హవిస్సులు దేవతలు తీసుకుంటారు. దేవతలు తీసుకుని వాళ్ళ ఆకలి తీరితే వాళ్ళకు మనకు మంగళములను ఇస్తారు. దేవతలకి హవిస్సులు లేవు, లోకాలకి మంగళాలు లేవు. ఇటు వీళ్ళు మాడిపోయారు, అటు వాళ్ళు మాడిపోయారు. ఎందుకు వచ్చింది ఇదంతా? చంద్రుడికి క్షయవ్యాధి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇది ఎవరి సమస్య అయి కూర్చుంది? చంద్రుడి వ్యక్తిగత సమస్య కాదు, అన్ని లోకాల సమస్య. ఎంత చిత్రంగా పరిణమించిందో చూడండి విషయం. ఇప్పుడు వీళ్ళందరూ మాట మాట మాట్లాడుకున్నారు. అత్రి మహర్షిని పిలిచారు. అందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. పెద్ద ఆయన పాపం ఆయన్ని అడుగుతారు అందరూ. ఆయన దగ్గరికి వెడితే చూడండి, మనం సాధారణంగా ఓ మాట అంటాం, ఏమండి వీడు ఇలా తప్పు చేశాడు, కొంచెం చేయండి అంటే వీడికే చెయ్యాలి ఉపకారం, వీడికండి చెయ్యాలి, మీరు తండ్రి మీరు మర్చిపోయారేమో, వీడు చేసిన తప్పుడు పనులన్నీ నాకు బాగా గుర్తున్నాయి, ఎంత ఏడిపించాడంటే బృహస్పతిని, నాకు తెలీదా, ఆ రోజు నేనే కదా చతుర్ముఖ బ్రహ్మని జోక్యం చేసుకున్నాను, వీడికి అసలు ఇటువంటి ఇది రావాలి, బాగా వచ్చింది నాళ్ళకి, మామగారు బలి శపించాడు, కానీ ఇగో వీళ్ళ కోసం ఓ మార్గం చెప్పక తప్పదు అని చెప్తాడు చూసారా ఓ పెద్ద ఆయన. అలాగే చెప్పాడు బ్రహ్మగారు. ఆ పద్యం వినండి ఎంత గొప్పగా పడిందో.
పరకాయ ప్రవేశం చేసి అత్యంత సహజమైన రచన చెయ్యడం అంటే అది. అయినను లోక సౌఖ్యమును నారసి చెప్పెదా. వీడు తుంటరివాడు, వీడికి చెప్పకూడదు అసలు, వీడి చేవ్యాధితో బాధపడినా గొడవేం లేదు. అయినను లోక సంక్షేమం కోసం చెప్తున్నా, ఇటు మీరు అటు వాళ్ళు బాధపడుతున్నారు కదా, అందుకు చెప్తానన్నాడు బ్రహ్మగారు. ఆ ప్రభాసమాన్యూనత రాఘవ రాగహారియగు నొద్దిక వీడట చేరి శంకరున్ పూనిక కొల్చుచున్ తపసుబూని వసించిన కొన్ని నాళ్లకి గ్లానిని మాన్పగాగలదు కాలహరుండు దృఢంబు పొండికన్. నేను చెప్తున్నాను రా ఉపాయం ఏమీ లేదు. వీడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళాలి. వెళ్ళి సముద్రపు ఒడ్డున ఉంది అది, అరేబియా మహాసముద్రం అని ఇప్పుడు మనం పిలుస్తున్నామే, ఆ సముద్రపు ఒడ్డుకు వెళ్ళి కూర్చుని ఆ ప్రభాస క్షేత్రంలో ఓ గుంట తవ్వి అందులో ఒక పార్థివలింగాన్ని పెట్టుకుని పంచాక్షరీ మహామంత్ర జపాన్ని మృత్యుంజయ మహామంత్రంతో కలిపి అనుష్ఠానం చెయ్యాలి. ఎందుకని క్షయం వచ్చేసింది కాబట్టి మృత్యుంజయ మంత్రంతో కలిపి అనుష్ఠానం చెయ్యాలి. ఎంత శాపం ఉన్నా ఇటు బ్రాహ్మణ వాక్కుని కాపాడి అటు వీడు చచ్చిపోకుండానూ కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వేరొకడికి సాధ్యం కాదు. కాబట్టి శంకరుడు మాత్రమే చెయ్యాలి పని. వీడిని పార్థివలింగాన్ని అర్చన చెయ్యమనండి అన్నారు. ఆ మాట చూడండి, అటు వీడు చచ్చిపోకుండానూ కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వేరొకడికి సాధ్యం కాదు. కాబట్టి శంకరుడు మాత్రమే చెయ్యాలి పని. వీడిని పార్థివలింగాన్ని అర్చన చెయ్యమనండి అన్నారు. ఆ మాట చూడండి, ఉద్దిక వీడట చేరి. బ్రహ్మగారు మాట్లాడేటప్పుడు ఈయన్ని అండం, ఆ చికాకుంది చంద్రుడి మీద, ఆయనకి కోపం ఉంది, అందుకని వీడిని అక్కడికి వెళ్ళమనండి. ఎంత బాగా అన్నారో చూడండి, ఒద్దిక వీడట, అక్కడైనా బుద్ధిగా కూర్చోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చుని ఏదో పనులు మొదలెట్టకూడదు, మళ్ళీ ఏదో శాపాలు తెచ్చుకోకూడదు, మళ్ళీ నా దగ్గర రాకూడదు. ఉద్దిక అక్కడ కూర్చుని shiva గురించి ఆరాధన చేయమనండి, పోమనండి అక్కడికి. అలాగేనండి బాబాయ్ అన్నాడు ఇప్పుడు అని ఇప్పుడు బయలుదేరి ప్రభాస క్షేత్రం చేశాడు. ఏం చేస్తాడు? చేసిన papam అనుభవించాలి, వచ్చింది శిక్ష. కాబట్టి ఇప్పుడు అక్కడ కూర్చుని పంచాక్షరీ మహామంత్రాన్ని మృత్యుంజయ మహామంత్రంతో అనుసంధానం చేశాడు. పంచాక్షరీ మహామంత్రాన్ని మృత్యుంజయ మహామంత్రంతో అనుసంధానం చేశాడు. అనుసం ఇది ప్రసన్నుడు అంటే ఎవడు వ్యాధినిచ్చాడో వాడే శివాశర వ్యాయాతవతయానో రుద్రమృడయా రక్షించాలి. ఇప్పుడు వెళ్ళి కూర్చుని జపం మొదలెట్టాడు. కొన్ని కోట్ల జపం అయిపోయింది. అయిపోయిన తరువాత చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురు చిత్త వృత్తి మమలాం అంతైస్తు కింకర్మభిః అంటారు శంకరాచార్యులు వారు. అటువంటి స్వరూపంతో భగవానుడు శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. స ఉమ పార్వతీ సహితుడై ప్రత్యక్షమయ్యాడు. క్షయవ్యాధితో శుష్కించిపోయి ఉన్నాడు చంద్రుడు.
ఏం నాయనా ఏమిటి నీ అభీష్టం అని అడిగాడు. అయ్యా నాకు క్షయవ్యాధి తగ్గిపోవాలండి అన్నాడు. ఇప్పుడు నీ క్షయవ్యాధి పోతుంది అని పరమాత్మ అనగలరు అంటే ఎవరి మాట పోయింది? దక్ష ప్రజాపతి మాట పోయింది. అంటే నే శాపం పెట్టేవాడిని, నువ్వు రక్షించేవాడివా అంటాడు. కాబట్టి ఇప్పుడు ఇద్దరిని దృష్టిలో పెట్టుకోవాలి. అటు పెద్ద ఆయన మాట నిలబడిపోవాలి, ఇటు పిల్లాన్ని రక్షించాలి. ఇంత తప్పు చేసి ఉన్నవాడైనా తన పాదములు పట్టుకుంటే బుద్ధిని కూడా సంస్కరించాలి. అందుకే ఆ తర్వాత చంద్రుడు ఇరవై ఏడుగురు భార్యలతో సమానంగా లేడన్నటువంటిది లేదని చెప్పడానికి ఉదాహరణే చాంద్రమానంలో మీరు చెప్తున్న తిథులు కదండి. లేకపోతే చంద్రమానంలో ఎలా జరుగుతున్నాయి తిథులన్నీ? చంద్రుడు కూడుతున్నాడు కదా నక్షత్రాలతోటి. కాబట్టి ఇప్పుడు బుద్ధిని మార్చాడు. అదే కదండి మరి, అందుకేగా రుద్రశబ్దం వాడారు మీరు. వై ధర్మం వైపుకు మారుస్తాడు బుద్ధిని అనే కదా మీరు రుద్రశబ్దం వాడారు. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? బుద్ధిని ముందు మార్చి అటు పెద్ద ఆయన మాట నిలబెట్టాలి దక్ష ప్రజాపతి. కాబట్టి అన్నాడు, నీకు క్షయ ఉంటుంది కానీ పదిహేను రోజులు క్షీణిస్తావు, పదిహేను రోజులు వృద్ధి పొందుతుంటావు. కాబట్టి ఇంకా క్షయ పూర్తిగా లేదు కాబట్టి నశించిపోవు, ఎప్పుడూ హాయిగా ఉంటావు. సరికదా పిల్లాడా, ఎప్పుడైనా ఎవరైనా నీ పాత కథలు చదువు తలుచుకోకుండా నువ్వు పూర్తిగా ఇప్పుడు గొప్పవాడివయ్యావు, నీ చరిత్రే మారిపోయింది, నువ్వు సద్బుద్ధున్నవాడివి, నా చేత అనుగ్రహింపబడిన వాడివని తెలుసుకోవడానికి, నా నాతో కలిపి నీ దర్శనం చెయ్యడానికి నా పేరే నీతో కలుపుకుంటాను, చంద్రశేఖర అని పిలిపించుకుంటానని ఆ చంద్రుణ్ణి చేసి నెత్తిన పెట్టుకున్నాడు. ఏమి ఔదార్యమూర్తి అండి పరమాత్మ! ఇది ఆయన కారుణ్యం అంటే. నీకేమిటి బెంగ, కాలమునకు వశుడు కాని వాడను నేను, నా నెత్తి మీద నిన్ను పెట్టుకున్నాను రా. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నాడు, వీడును పోయి ఒద్దికను అన్నారు. ఆయన అన్నారు, తప్పు అందరూ చేస్తారులే నాన్న, చేసావు, నీ బుద్ధి మార్చుకో, నీ బుద్ధి మారింది, ఇప్పుడు నిన్ను నెత్తి మీద పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు ఇది విని ఏమైంది? శశిశేఖరహ, తప్పులు జరిగిన వాటికి వేళ్ళు విరవకండి. ఇంత కారుణ్యమూర్తి అయిన శంకరుడి పాదాలు పట్టుకున్న వాడికి ఒక్కసారి పట్టుకుంటానని పూనికతో నిలబడితే మిమ్మల్ని కూడా నెత్తి మీద పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కదండి. అందుకని శశిశేఖర, అందుకని నెత్తి మీద చంద్రుణ్ణి పెట్టుకున్నవాడా అని ఈయన్ని పిలవలసి వచ్చింది. ఆయన క్షయవ్యాధి పోయింది, చాంద్రమానం వచ్చింది. ఇప్పుడు ఈ చంద్రుడు పార్వతీదేవికి గొప్ప భక్తుడయ్యాడు. అందుకే మనుశ్చంద్ర కుబేరశ్చాలోపాముద్రా చ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంధస్తథైవ చ అని క్రోధభట్టారకో దేవ్యా ద్వాదశామి ఉపాసకాః, పన్నెండు మంది అమ్మవారి మహాభక్తులలో ఈయన కూడా ఒకడయ్యాడు. అయితే ఇక్కడ ఒక చిత్రం జరిగింది. శంకరుణ్ణి చూసి అన్నారు, స్వామి చాలా బాగుందండి, మీరు నెత్తి మీద చంద్రుణ్ణి పెట్టుకున్నారు, శశిశేఖర అన్న నామం మీకు వచ్చింది, అంతవరకు మేము ఒప్పుకున్నాం. అదే సోమనాథలింగం. స ఉమానాథుడు ఒక అర్థం, అంటే పార్వతీదేవి పక్కన ఉన్నటువంటి కారుణ్యమూర్తి, సశక్తి ఆ సశక్తిపరుడు కాదు. సోముడంటే చంద్రుడు. సోముడు ప్రార్థన చేశాడు, నన్ను ఇంత అనుగ్రహించిన నీవు ఉత్తరోత్తర ఎవరొచ్చినా రక్షించడానికి ఇక్కడే వెలియవలసినది అన్నాడు. జ్యోతిర్లింగమయ్యాడు. అందుకే అది స్వయంభూలింగాలలో జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి లింగం. మీకు తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా దీర్ఘకాలం పీడించేటటువంటి వ్యాధులు నయమవుతాయని, భవిష్యత్ జన్మలలో చేసిన పాపముల వలన భయంకరమైన వ్యాధులు, కుష్ఠవ్యాధి వంటి వ్యాధి రావలసినటువంటి పాపములు ఖాతాల్లో ఉండిపోయినా అవి భగ్నమైపోతాయని సోమనాథలింగ దర్శనం చెయ్యాలని మనకి శాస్త్రం చెప్తోంది. మమ్మల్ని అనుగ్రహించి గోపాలకృష్ణ గారు తీసుకెళ్లబోతున్నారు సోమనాథలింగ దర్శనానికి ఏప్రిల్లో. కనుక ఒకరన్నారు, అయ్యా ఇక్కడ వరకు బాగుందండి, చాలా బాగుంది, సోమనాథలింగ దర్శనం చెయ్యవలసిందే. ఈ లింగాన్ని మీద కన్నుబడే ఈ దేవాలయాన్ని ఎన్ని మాటలు ధ్వంసం చేశారో కొందరు. ధ్వంసం చేస్తే మహానుభావుడు ఉక్కు మనిషి అనిపించుకున్నటువంటి భారతదేశపు ఉప ప్రధాని చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి సోమనాథ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అత్యద్భుతమైన దేవాలయంగా రూపుదిద్దారు ఇప్పుడు. కాబట్టి ఈ చంద్రశేఖరుణ్ణి దర్శనం చేసిన మాట యథార్థం అయితే, అయ్యవారు ఇక్కడ చంద్రుణ్ణి పెట్టుకున్నాడు అనుకోండి, చాలా బాగుంది స్వామి ఇక్కడ నువ్వు చంద్రుణ్ణి పెట్టుకున్నావు అనేసి మీరు వెళ్ళిపోగలరండి ఇంటికి. మా స్వామి పరమాచార్య స్వామి ఒక మాట చెప్పారు. ఆయన అన్నారు ఒక రోజున, ఆయన నాకు ప్రాణం అండి మహానుభావుడు, అలా వెళ్ళిపోతూ ఎక్కడో కూర్చునేవారు, ఏదో గుర్తొచ్చేది, ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తే ఓ నవ్వు నవ్వేవారు. నవ్వు నవ్వి ఆయన అన్నారు, మౌళౌ గంగా శశాంకౌ కరచరణతలే శీతలాంగా భుజాంగా వామే భాగే దయార్ద్రా హిమగిరి దుహిత చందనం సర్వగాత్రే ఇద్ధం శీతం ప్రభూతం కనక సభానాథ సోఢుం క్వశక్తి చిత్తే నిర్వేదతస్తే యది భవతి నతే నిత్యవాసో మదీయే అన్నారు. ఈశ్వర, మాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంటుందండి. మొన్ననే కదా పుష్యమాసం వెళ్ళిపోయింది. ఆర్ద్రా నక్షత్రమేమో శంకరుడికి ప్రీతి, శ్రవణ నక్షత్రమేమో మా స్వామి వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతి. శివకేశవులని రెండు ఎక్కడ ఉన్నాయండి? ఉన్న ఒక్క మూర్తేగా ఒక్కసారి అలంకారం చేయించుకుని మనల్ని సంతోష పెడతాడు, ఒకసారి అభిషేకం చేయించుకుని సంతోష పెడతాడు. కాబట్టి ఆయన అన్నారు, మౌళౌ గంగా శశాంకౌ, ఈశ్వర నీ తలలో ఇప్పటికే గంగమ్మ ఉంది. ఆ గంగమ్మ ఉత్తినే కూర్చుంటుందా? ఎప్పుడూ కదులుతుంది, ప్రవహిస్తుంది. నీరు అలా స్టాగ్నెట్ అయ్యి ఉండిపోతే కుళ్ళుకంపు వస్తుందండి. అందుకని తిరుగుతుంటుంది ఆ జటాజూటంలో. అలా తిరుగుతుండడంలో ఏమవుతుంది, కిందకి ఇలా కారిపోతుంటుంది. ఆ నీళ్లతో నీ ఒళ్ళు ఏమవుతుంది, ఎప్పుడూ తడిసిపోతుంది. ఎప్పుడు శంకరుడి దగ్గరికి వెళ్ళి ఇలా ముట్టుకుందామన్నా పార్వతీదేవి చల్లగా తడిసిపోయి ఉంటాడు. అబ్బా తుడుచుకోండి అంటుంది, మళ్ళీ తుడుచుకుంటాడు, మళ్ళీ తడిసిపోతుంటాడు. కాబట్టి ఈశ్వర, ఇప్పటికే గంగ ఉంది, అది చల్లగా ఉంటాయి నీళ్లు. చాలదన్నట్టు ఇప్పుడు ఏం చేశావు, చంద్రుణ్ణి తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నావు. కాబట్టి ఇప్పుడు నీ తలకాయ ఎంత ఎంత చల్లగా ఉండాలి. ఎప్పుడు పెట్టుకున్నావో ఆ సోముణ్ణి, తలకాయ ఎంత చల్లతనంతో దిమ్మెక్కిపోయి ఉండాలి నిజానికి. ఎంత చల్లతనమో, ఎంత చల్లగా ఉందో, తల నిమ్మెక్కిపోయింది అంటుంటాం మనం. వానలో బాగా తడిసిపోయి ఇంటికి వచ్చారనుకోండి భర్త, భార్య గబగబా ఏం చేస్తుందంటే, ఇప్పుడు లేవనుకోండి కుంపట్లో కుంపట్లో బొగ్గులేసి గబగబా విసిరి ఒక్కసారి రండి ఒక్కసారి రండి మీకు పడిశం పట్టేస్తుంది, కాస్త సాంబ్రాణేస్తానని చక్కగా ఆయన నిప్పుల్లోకి పడకుండా ఇలా కొంచెం తల వంచుతుంటే ఏదో పెద్ద బడాయికి పోయి ఇలా ఏదో తెలియక వంచేసినట్టు తల వంచి ఆ ఆవిడ పట్టుకుంటే ఇలా సాంబ్రాణి వేస్తుంటే ఆయనకు అదో సంతోషం, ఇంత వానలో తడిసిన శ్రమ పోయేది ఆయనకి. కాబట్టి అలా తండ్రి నీకు జటాజూటం అంతా గంగతో తడిసిపోయింది, చాలదా చంద్రబింబాన్ని పెట్టుకున్నావు, తల నిమ్మెక్కిపోయిందనాలి నువ్వు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి. పోనీ ఆవిడితో ఈ మాట చెప్దామంటే ఇవి చాలవన్నట్టు ఇంకోటి తగిలాయి.
మన హృదయంలో ఒక ఆశతో మనం ఏదైనా అడిగినప్పుడు దానికి సమాధానం లేదు అని వస్తే ఆ క్షణంలో మన మనసు యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకసారి ఒక పక్షి వర్షాకాలంలో గుడ్లు పెట్టడానికి ఆశ్రయం కోసం వెతుకుతూ ఉంది. రెండు చెట్లను చూసి వాటి నుండి ఆశ్రయం పొందేందుకు వెళ్ళింది. పక్షి మొదటి చెట్టును అడగగా చెట్టు ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరించింది. నిరాశతో పక్షి రెండో చెట్టు వద్దకు వెళ్ళింది. రెండో చెట్టు అంగీకరించి దానికి ఆశ్రయం ఇచ్చింది. పక్షి అక్కడ గూడు కట్టుకుని గుడ్లు పెట్టింది. ఆ తర్వాత కొన్ని రోజులకు వర్షాకాలం వచ్చింది. భారీ వర్షం కురిసింది. మొదటి చెట్టు కూలిపోయి వరదలో కొట్టుకుపోవడం ప్రారంభించింది. నీళ్లలో కొట్టుకుపోతున్న ఆ చెట్టును చూసి పక్షి గర్వంతో చెట్టుతో ఇలా అంది, ఇదిగో ఇది నీ కర్మ, నువ్వు నాకు ఆశ్రయమివ్వలేదు. ఇప్పుడు చూడు, ఆ భగవంతుడు నిన్ను ఇలా శిక్షించాడు. చెట్టు చివరిసారిగా నవ్వుతూ, నా ప్రియమిత్రమా, నా వేర్లు బలహీనంగా ఉన్నాయని, రాబోయే వర్షాలకు నేను తట్టుకోలేనని నాకు తెలుసు. అందుకే నీకు ఆశ్రయమివ్వడానికి నిరాకరించాను. నీ జీవితాన్ని, నీ పిల్లల జీవితాన్ని పణంగా పెట్టడానికి నాకు మనస్కరించలేదు.
అని అంది. పక్షి గర్వం బాధగా మారింది. చిరునవ్వు కన్నీళ్లుగా మారాయి. ఎందుకంటే తాను, తన పిల్లలు ఈరోజు జీవించి ఉన్నందుకు కారణం ఇప్పుడు తెలుసుకుంది. మొత్తం పరిస్థితిని అర్థం చేసుకోకుండా మనం ఎల్లప్పుడూ ఎదుటివారి తిరస్కారాన్ని వారి అహంగా పరిగణిస్తాం. వాస్తవంగా మనం మన స్వంత సమస్యలలో మునిగిపోయి ఎదుటివారి కోణంలోంచి చూడటం మర్చిపోతాం. వారి ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా స్వంతగా మనమే అన్నీ ఊహించుకుంటాం. ఇతరుల తిరస్కారాన్ని బట్టి ఎన్నడూ వారిని విమర్శించకండి. ఎందుకంటే వారి వైపు కోణం మనకు తెలియదు కాబట్టి దాని వెనుక ఎలాంటి మేలు కలుగుతుందో మనకు తెలియదు. తిరస్కారాన్ని కూడా గౌరవించండి. దానికి సంబంధించి మీ మనస్సులో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆగి లోతుగా ఆలోచించండి. మీ ఆలోచన సరైనదా కాదా, ప్రయోజనకరమైనదా లేక అప్రయోజనకరమైనదా అని అంచనా వేయడానికి ధ్యానం మీకు సహాయపడుతుంది.
నిన్న వాషింగ్టన్ పోస్ట్ జర్నలిస్టు పుస్తక దుకాణంలోని అమ్మాయి గురించి తప్పుగా భావించడం, ఆమె రూపాన్ని బట్టి తప్పుడు నిర్ణయానికి రావడం మనం చూసాం. మరి వీరి సంభాషణ ముందుకు ఎలా కొనసాగిందో ఇప్పుడు చూద్దాం. మేడం, నిజంగా నాకు నిన్నటి వరకు తత్వబోధ ఎవరు వ్రాసారు అన్నదాని మీద ఏ ఆలోచన లేదు. నేను కొద్ది రోజుల క్రితం ఈ విషయంపై ఒక ఉపన్యాసానికి హాజరయ్యాను. అది నన్ను బాగా ఆకట్టుకుంది. అప్పుడు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలన్న ఒక అవగాహన వచ్చింది అని నేను అన్నాను. మీరు భారతీయ విద్యాభవన్లో గోదా వెంకటేశ్వర శాస్త్రి గారి ఉపన్యాసానికి హాజరయ్యారా అని కలైవాణి ప్రశ్నించింది. అమ్మో, మీకెలా తెలిసింది అని ఆశ్చర్యపోతూ అడిగాను. ఆయన ఇలాంటి విషయాలపై క్రమం తప్పకుండా క్లాసులు తీసుకుంటారు. నిజానికి ఇలాంటి విషయాలపై ఉపన్యాసాలు ఇవ్వడానికి ఈ నగరంలోని అత్యుత్తమ వ్యక్తులలో ఆయన ఒకరు అని. నేను ఆ అమ్మాయిని కుతూహలంగా అడిగాను, నీకు ఇలాంటి విషయాలంటే ఆసక్తి ఉందా? అవును సార్, నేను స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంసల గురించి చాలా చదివాను. తత్వబోధ నాకు చాలా ఇష్టమైన విషయం అంది. అంటే నువ్వు తత్వబోధ చదివానని చెబుతున్నావా అని ఆశ్చర్యంగా అడిగాను. దాని గురించి శివరామన్ గారు వ్రాసిన పుస్తకం చదివాను. ఒకసారి చదివితే ఆ పుస్తకాన్ని ఇంకా క్రింద పెట్టాలని అనిపించదు అంది. ఎందుకు? ఈ పుస్తకంలో ఉన్న ఆ గొప్పదనం ఏమిటి? కుతూహలంగా అడిగాను. తత్వబోధ గురించి మీకు తెలియదని చెప్పి నన్ను హేళన చేస్తున్నారా సార్ అని అమాయకంగా అడిగింది. లేదు, నిజమే, ఈ విషయం గురించి నాకేమీ తెలియదని నేను అంగీకరిస్తున్నాను అన్నాను చాలా మర్యాదగా. నా భార్య ఒక మూలన నిలబడి అంతా చూస్తూ తన సీడీ సేకరణను చూసుకొని ఆనందిస్తుంది. సార్, నా అభిప్రాయం ప్రకారం ఇది చదివితే మొత్తం వేదాంత సారాంశం మీకు లభిస్తుంది. పైగా ఇది చదవడం ద్వారా ఎవరైనా సరే జీవితంలో కొంచెం నిరాడంబరంగా, సరళంగా మారతారు.
అహంకారమంతా ఒక్కసారిగా మటుమాయమైపోతుందని చెప్పొచ్చు అని. ఒక సాధారణమైన పుస్తకాన్ని చదవడం ద్వారా ఎవరైనా అంత వినయంగా మారగలరన్నది నిజమేనా? ఆశ్చర్యంగా అడిగాను. ఖచ్చితంగా ఈ పుస్తకంలోని ప్రతి పదంలో పూర్తిగా లీనమై చదివితే కానీ దీనికి చాలా విశ్వాసం, భక్తి ఉండాలి అంది. అప్పుడే నా భార్య కూడా మా సంభాషణలో చేరి ఆ అమ్మాయి చాలా సమర్థత కాదని వివేకవంతమైనది అర్థం చేసుకుంది. ఆమె నాతో ఇలా చెప్పింది, వాషింగ్టన్ పోస్ట్ కోసం మీరు ఈ అమ్మాయిని ఎందుకు ఇంటర్వ్యూ చేయకూడదు? ఎల్లప్పుడూ పారిస్ హిల్టన్ గురించి ఎందుకు ఆలోచిస్తారు? నాకు కూడా ఆ అమ్మాయికి రుణపడినట్లుగా అనిపించింది. నేను ఆమెను ఇలా అడిగాను, నువ్వు ఇంటర్వ్యూ కోసం కొంత సమయం కేటాయించగలవా? దానికి మా యజమాని అనుమతి ఇవ్వాలి. అంతేకాకుండా ఇక్కడ చాలా మందికి నా సహాయం అవసరం. అందుకే నేను వెళ్ళాలి అని ఆమె సున్నితంగా తిరస్కరించింది. నీ పేరేమిటి అడిగాను. కలైవాణి అని బదులిచ్చింది. ఆ అమ్మాయికి తన కర్తవ్యం పట్ల ఉన్న అంకితభావం, తన పనిలో పూర్తిగా నిమగ్నమై ఉండటం చూసి నా భార్య తన యజమానితో నేరుగా మాట్లాడడానికి ముందుకెళ్ళింది. నా భార్య యజమానితో, సార్, ఆ అమ్మాయి కలైవాణి, అవును, చాలా కష్టపడి పనిచేసే అమ్మాయి అన్నాడు దుకాణం యజమాని. ఈయన నా భర్త విశ్వనాథ్ అని నా భార్య నన్ను పరిచయం చేసింది. మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది సార్ అన్నాడు. వాషింగ్టన్ పోస్ట్లో సీనియర్ జర్నలిస్ట్ అని నా భార్య చెప్పగానే అది విన్న యజమాని ఒక్కసారిగా లేచి నిలబడి, వాషింగ్టన్ పోస్టా అన్నాడు. అవును సార్, నేను ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. ఆమె నైతికత నన్ను చాలా ఆకర్షించింది అన్నాను. యజమాని ఆ అమ్మాయిని పిలిచాడు. అప్పుడు సమయం సాయంత్రం ఐదు దాటి నలభై ఐదు నిమిషాలు. కలైవాణి, వీళ్ళు అమెరికా నుండి వచ్చారు. నీతో కొంత సమయం గడపాలని అనుకుంటున్నారు. నువ్వు కేటాయించగలవా అని అడిగాడు. సార్, ప్రస్తుతం దుకాణంలో చాలామంది ఉన్నారు. వారికి నా సహాయం కావాలి. రేపు వస్తే బాగుంటుందేమో అంది కలైవాణి చాలా సరళంగా. పర్వాలేదు, నేను మళ్ళీ రేపు వస్తాను అన్నాను. మరుసటి రోజు ఉదయం టైమ్స్ ఆఫ్ ఇండియాతో చేసుకున్న నా ఏర్పాటులన్నింటినీ వదిలి ఆ అమ్మాయి ఇంకా వచ్చిన వారితో బిజీగా ఉందో లేక ఖాళీగా ఉందేమో చూడటానికి వెళ్ళాను. నా భార్య నేను కలైవాణి గురించి ఈ విషయాలు తెలుసుకున్నాం. కలైవాణి సమీపంలోని ఆర్కాట్ గ్రామానికి చెందినది. ఆమెకు ఐదుగురు సోదరీమణులు ఉన్నారు. ఈమె పెద్దది. ఆమె తండ్రి మద్యానికి బానిస. కుటుంబం పట్ల ఏనాడు ఎటువంటి బాధ్యత వహించలేదు.
కొన్నేళ్ల క్రితం చనిపోయాడు. ఆమె తల్లి చెన్నైలో ఒక సహాయకురాలిగా పనిచేస్తూ రెండేళ్ల క్రితం ఈ లోకాన్ని విడిచిపెట్టి తన ఆరుగురు కూతుళ్లను వదిలేసింది. తొమ్మిదో తరగతి ఉత్తీర్ణత సాధించిన ఈ అమ్మాయి ఉద్యోగం వెతుక్కోవాలని నిర్ణయించుకుంది. ఆమెకు సాయం చేసేందుకు the trading ముందుకొచ్చింది. తనతో పాటు ఐదుగురు అక్కా చెల్లెళ్లను తీసుకొచ్చి తనకున్న చాలీచాలని జీతంతో వాళ్లను పోషిస్తోంది. ఆమె ఐదు మంది సోదరీమణులు సమీపంలోని మునిసిపల్ పాఠశాలకు వెళ్తారు. ఇంటర్వ్యూలో నేను కలైవాణిని అడిగాను, మీకు తత్వబోధ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఎప్పుడు కలిగింది?
కోపంగా ఉన్న సమయంలో ఒక్క క్షణం ఓర్పు పాటించడం వలన వంద క్షణాల పశ్చాత్తాపం నుండి మీరు రక్షించబడతారు. కోపం వచ్చినప్పుడు తొందరపడి ఏమీ మాట్లాడకుండా, ఏమీ చేయకుండా ఒక్క క్షణం ఆగి సంయమనం, ఓర్పు పాటిస్తే ఆ కోపం వల్ల తర్వాత వచ్చే వందల సమస్యలు, బాధలు, పశ్చాత్తాపాలు, తప్పు చేశానే అనే బాధ లేకుండా ఉంటాయి. అందుకే ఓర్పు చాలా అవసరమని ఈ సందేశం యొక్క సారాంశం. కోపం, ఓర్పు క్షణికావేశపు క్షణం. అగ్నిజ్వాలై ఎగిసిన, కోపం నీదైరగిన, కళ్ళెదుట చీకటై వివేకం దూరమైన ఆ ఒక క్షణమే ఆ ఆవేశపు బంధనం. మాట తూలిన, చేయి దురుసుగా లేచిన, తీర్చలేని గాయమై బంధం విరిగిపోయిన తరువాత మిగిలేది వంద క్షణాల పశ్చాత్తాపం. అయినా ఆవేశం కట్టలు తెంచుకునే ఆ కఠిన క్షణాన మనసులో మెదలకుండా పెదవి మూయాలి ఒక్క నిమిషం. ఒక క్షణం ఓర్పు, ఒక క్షణం మౌనం రక్షిస్తుంది నిన్ను వందల వేదనల సంకటం నుండి. సహనం గొప్పదనంగా, శాంతమే శ్రీరామ రక్షగా ఆ క్షణికావేశాన్ని అదుపు చేయము. నిశ్శబ్దంగా ఓర్పునే ఆయుధంగా మలచుకుని జీవిత గమనాన్ని సరిదిద్దుము నిరంతరాయంగా.